రామగుండం సిపి ఆదేశాల మేరకు she team incharge S I ఆధ్వర్యంలో పెద్దపల్లిలోని వ్యవసాయ మార్కెట్లోని ప్రజలకు she team అవగాహన సదస్సు నిర్వహించడం జరిగినది. అందులో భాగంగా she team member Mounika మాట్లాడుతూ మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై, యాంటీ డ్రగ్స్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మహిళల రక్షణ కోసం ప్రతిరోజు బస్టాండ్, ప్రధాన చౌరస్తాలో, జన సమీకరణ ప్రాంతాల్లో, కాలేజీల వద్ద she team నిరంతరంగా ఉంచడం జరుగుతుందని, ఎవరైనా వేధింపులకు గురి చేస్తే మహిళలు విరి- విద్యార్థులకు భయపడకు six three zero three nine two three seven double zero నెంబర్కు ఫోన్ చేసి సమస్య తెలపాలని కోరారు. ఫోన్ చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుందని స్పష్టం చేశారు. అలాగే అత్యాశకు పోయి సైబర్ క్రైమ్, ఆన్లైన్ మోసాలు, లోన్ యాప్స్ గురవుతున్నారని, వాటి జోలికి పోకుండా ఉండాలని, ఎవరైనా ఆన్లైన్ మోసాలకు గురైతే cyber crime help line number one nine three జీరోకి సమాచారం ఇవ్వాలని, అలాగే మహిళలకు ఏదైనా ప్రమాదం ఉన్నట్లయితే, బెదిరింపులకు గురి అయితే వెంటనే వంద నెంబర్కు డయల్ చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో she team సభ్యులు స్నేహలత, సురేష్ పాల్గొన్నారు.
నమస్కారం. నేను she team WPC. మా she team ఈ పెద్దపల్లి డిస్టిక్కి ఒక she team అనే బృందం ఉంది. అందులో ఎస్ఐ లావణ్య మేడం గారు అండ్ ఉమెన్ పీసీలం ఇద్దరు ఉమెన్ పీసీలం మౌనిక అండ్ స్నేహలత అండ్ ఒక జెడ్ పీసీ సురేష్. మేము మొత్తం నలుగురం ఉన్నాము. ఈ డిస్టిక్ మొత్తంలో మేము అమ్మాయిలకి ఏదన్నా ఎటువంటి వేధింపులైనా మేము పిటిషన్ తీసుకొని వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం జరుగుతుంది. అంటే మాకు ఎన్- అసలు మేము రోజు she team చేసే పని ఏంటంటే అబ్జర్వేషన్, కాలేజీ రోడ్స్లలో, బస్ స్టాప్స్లలో, పబ్లిక్ రద్దీగా ఉండే ప్రదేశాలలో మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. మఫ్టీ డ్రెస్లో, సివిల్ డ్రెస్లో అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. ఎవరైనా అమ్మాయిలను ఇబ్బంది పెడితే ఇమీడియట్గా తీసుకెళ్ళి వాళ్ళకి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ అవేర్నెస్లు ప్రతి ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్లేస్కి అండ్ తల్లిదండ్రులకి, ఆ, కొన్ని కొన్ని వివో మీటింగ్స్కి, హండ్రెడ్ హండ్రెడ్ డేస్ వర్క్స్ దగ్గరికి, ప్రతి దగ్గరికి వెళ్ళి అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి she team ఉందని తెలియాలి. అండ్ తెలిసి తెలియని మిస్టేక్స్ స్టూడెంట్స్ అయితే చేస్తారు కాబట్టి వాళ్ళకి అవగాహన రావాలనే ఉద్దేశంతో she team awareness చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే మాకు పిటిషన్స్ వస్తూ ఉంటాయి. ఈ పిటిషన్స్ అఫీషియల్గా she team Peddapalli డిస్టిక్కి ఒక నెంబర్ ఉంది, six three zero three nine two three seven double zero. ఈ నెంబర్కి ఏంటంటే జస్ట్ పిటిషన్ రాసి డైరెక్ట్ రాకుండానే ఒక వైట్ పేపర్ మీద పిటిషన్ శ్రీయుత గౌరవనీయులైన she team incharge గారికి రాసేసి ఏం ప్రాబ్లం అయింది దానికి సంబంధించి రాస్తే వాట్సాప్ చేసేస్తే మేము వెంటనే దానికి రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. ఎవరైతే రెస్పాండెంట్ ఉన్నాడో అతన్ని మాత్రమే పిలిపించడం జరుగుతుంది. ఎవరైనా కంప్లైంట్ని ఎక్కడికి మేము పిలిపించము అండ్ ఆమె డీటెయిల్స్కి సంబంధించి ఎక్కడ కూడా మేము రివీల్ చేయము, గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఆమె ప్రాబ్లమ్ని మాత్రం కంపల్సరీ సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇది మేము చేసే వర్క్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడున్న యువత అంతా సోషల్ మీడియాలో అండ్ బయట చూస్తే డ్రగ్స్కి, అబ్బాయిలు అయితే డ్రగ్స్కి అలవాటు పడడం ఇలాంటివి జరుగుతున్నాయి. దీనివల్ల అంటే ఒకరికే ఆ, సమాజంలో ప్రాబ్లం కాదు, అందరికీ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కొంత మా మా వంతు కొంచెమన్నా మార్చాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి మేము కౌన్సిలింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మైనర్స్ అయితే డైరెక్ట్ కౌన్సిలింగ్ ఇవ్వడం, మేజర్స్ అయితే వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం. ఈ లవ్ లవ్ సంబంధించి కొంతమందికి వాళ్ళు వాళ్ళు తెలియకుండా ఒక ఊబిలో పడడం, ఫొటోస్ అలాంటివి ఉన్నాయని బెదిరించడం, అలాంటి మాకు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. ఎవరైనా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా ఈ ప్రెస్ ద్వారా, మహిళలు ఎవరైనా మహిళలు ఎవరైనా ఇప్పుడున్న టీనేజ్లోనే ఒక వ్యక్తిని నమ్మి లవ్ పేరుతోటి మోసపోయి వాళ్ళ ఫొటోస్, వాళ్ళకి వీడియోస్, వాళ్ళకి అన్ని వాళ్ళు అడిగింది ఇచ్చేసి మన వివరాలన్నీ గోప్యంగా ఉంచుకోవాల్సిన విషయాలన్నీ బయటికి చెప్పేసి రేపు పొద్దున వాళ్ళు మనల్ని కంప్లైంట్ అంటే బ్లాక్మెయిల్ చేయడం, ఫొటోస్ పెట్టి వేధించడం, లేదంటే సోషల్ మీడియా ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ వాడి మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇన్స్టాలో పోస్ట్ చేయడం వల్ల వాళ్ళకి అన్ని మన డీటెయిల్స్ తెలిసిపోతున్నాయి. వెంటనే వాళ్ళు మనతోనే మన అవసరం ఉన్నప్పుడు ఇమీడియట్లీ మనల్ని బ్లాక్మెయిల్ చేయడం, మనల్ని ఇబ్బందికి గురి చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా ఎటువంటి భయపడ భయపడాల్సిన అవసరం లేదు. ఇమీడియట్లీ మాకు పిటిషన్ ఇవ్వచ్చు. ఈ సూసైడ్లు అలాంటివన్నీ చేయకండి. ఫస్ట్ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. అబ్బాయిలు అయితే ఈ డ్రగ్స్కి, ఈ దురలవాట్లకి దూరంగా ఉండండి. అమ్మాయిల జోలికి వెళ్ళకండి. మీరు కూడా అంటే కొన్ని కొన్ని అబ్బాయిలు కూడా తప్పు చేయని వాటిలలో కూడా ఇరుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అంటే కొంచెం ఏజ్ వచ్చేంత వరకు ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా మంచి చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అండ్ thank you అందరికీ.